డెబ్బై ఐదు పైసలే. ఏం కావాలి సార్? ఇడ్లీ, గారి, బజ్జీ, బోండా, పూరి, ఉప్మా, రవ్వ, పెసర, మినప, ఉల్లి, ఇంకా కాఫీ, టీ, బోర్నవిటా, రాగి మాల్ట్. ఏం కావాలి సార్? ఏ మొత్తమే గొత్తదారం భలే.
ఏమప్పా కడుపు నిండా భోజనం చేస్తావా? ఇట రోజు మా హోటల్కి వచ్చి కడుపు నిండా నాస్తా చేస్తూ అంటే మాకు చాలా సంతోషం. రాయ్ అయ్యాక బిల్లు కుట్రా.
పంతొమ్మిది ఎనభై పైసలు సార్.
అరే అరే ఏమప్పా బిల్లు బిల్లు, ఏమప్పా మిరి మిరి చూస్తావు, కొడుతువా బిల్లు బిల్లు.
ఎవరు మీరు?
నువ్వెవరు?
ఆంధ్రదేశపు రౌడీ రాజుని, కేడి చక్రవర్తిని. నా ఏరియాలోకి వచ్చి నన్ను ఎవరు నువ్వు అని అడిగే మగడు ఎవరు?
ఎవరు నువ్వు అని అడగటానికి మగోడై ఉండాల్సిన రూల్ లేదు. మగోడవకుండా ఉంటే చాలు.
ఎస్టేట్ పేరు చూసి ఉమ్మేస్తారా మీరు?
అది మా బాబాయ్ అలవాటు, తనకి నచ్చని వాటి మీద ఉమ్మేస్తాడు. ఇప్పుడు నీ మొహం నచ్చలేదనుకో, దాని మీద కూడా ఉమ్మేస్తాడు.
ముఖం మీద ఉమ్మేస్తావా?
ఏస్తేమిటి? ఏ మీరు పెద్ద అందమైన మొహమా? ఏస్తేమిటి? వేస్తాను.
ఏమిటి నువ్వు ఆంధ్రదేశపు రౌడీ రాజువా?
I'm not కాదండి,
కేడీ చక్రవర్తివా?
కేడీ చక్రవర్తిని కాదండి, బీడి బీడీ చక్రవర్తిని. ఎక్కువ కలుస్తాను.
నాకు తిక్కరేగిందంటే నీ పంబరేగుతుంది, జాగ్రత్త. చెప్పు, ఎవరు నువ్వు?
నేను ఎస్టేట్కి మేస్తున్నాండి, వీళ్ళందరూ నా కింద పనిచేస్తూ ఉంటారు.
పొరపాటు అయిపోయింది సార్,
మేము మీకోసమే వెతుకుతున్నాం sir.
I say what you want, మీకేం కావాలి?
మీ పేరేంటి సార్?
నా అసలు పేరు పిల్లిరాజు. ఇక్కడ వాళ్ళందరూ నా యందు ఉన్న భక్తి శ్రద్ధలతో ఎలుగు బంటి అంటారు.
ఎలుగుబంటే?
అవును, అంటే అంత బలవంతుడని అంత వీరుడని వాళ్ళ నమ్మకం.
ఆంధ్రదేశపు రౌడీ రాజుని, కేడి చక్రవర్తిని కదా మరి.
పాపం,
మీరెవరు?
మేము పని కోసం వెతుక్కుంటూ వచ్చాం సార్.
మీరు దయగలవారని విన్నాను సార్. ఇక్కడేదైనా పని ఇప్పిస్తారని.
అలా అంటారా? Okay okay okay. మా తిండిపోతులు ఒకరిని కొడితే చెట్టు మీద పడ్డాడు, ఇంకొకటి కొడితే నూతిలో పడ్డాడు. వాళ్ళకంటే మీరు బలవంతులు, మీకు నేను పని ఇస్తాను. కానీ మీరు చేయవలసిన పని ఒకటి, నన్ను బాగా చూసుకునుట.
చూసుకుంటాం సార్, మిమ్మల్ని బాగా చూసుకుంటాం.
ఎస్, నన్ను బాగా చూసుకుంటే మా బాస్తో చెప్పి మీకు ప్రమోషన్ కూడా ఇప్పిస్తాను.
ఎవరు సార్ మీ బాస్?
మోహన్ బాబు గారు అని.
మోహన్ బాబు గారు. వారిని మేము ఒకసారి చూడాలి సార్.
చూడొచ్చు, తప్పకుండా చూద్దు. గాని
పట్టుకో.
ఇదేంటి బాబు, నేను ఏడు రోజులు రెక్కలు ముక్కలయ్యేటట్టు కష్టపడితే ఆరు రోజులకే కూలిస్తున్నారు.
వాళ్ళు అనుకోవచ్చు జీడి పిక్క నాకు ఊరికే నసెట్టేస్తున్నావేటి? చేతిలో ఎట్టింది అట్టుకుని సల్లా వెళ్ళిపో మరి.
అది కాదు బాబు,
ఏ రంగమ్మా, ఏ నోరు పెగులుతుంది? దెబ్బలు కావాలా డబ్బులు కావాలా?
తమదయ్య బాబు,
ఆగురంగమ్మ. చూడండి సార్, మీ మీద భయంతో మీరు ఇచ్చిన డబ్బు తీసుకుని పెడుతోంది. ఆ ఒక్కరోజు కూలి కూడా ఇచ్చారనుకోండి, మీ మీద భక్తితో పెడుతుంది కదా, పోయేది మన డబ్బు కాదుగా.
అలాగంటావా? ఏ క్యాషియర్ ఇంకో రోజు డబ్బు ఇచ్చేసేయ్.
సార్, మరి ఇంకేటి, పట్టుకో.
దండాలు బాబు, వస్తాను.
ఏంటయ్యా డబ్బు నేను ఇస్తే ధనం నీకు పడుతుంది ఏంటి?
మీకు చూపు సరిగ్గా ఆడటం లేదు సార్, దండం పెట్టింది మీకే.
ఐసే, అలాగా అలాగంటావా? ఏ క్యాషియర్, వీళ్ళిద్దరిని పనులు చేసుకో.
ఏటంటారు? లోపలికి వచ్చి పేర్లు ఇవ్వండి అయ్యా, మీ డబ్బులు తెప్పిస్తాను వెళ్ళండి అయ్యా. అబ్బబ్బా,
ఎంతమంది కడుపు కొట్టి సంపాదించాడో, ఇంత పెద్ద ఎస్టేట్ ఏర్పాటు చేసుకున్నాడు.
లక్ష్మీదేవికి దుష్టులన్నా దుర్మార్గులన్నా బాగా ఇష్టం అబ్బాయి, అందుకే వాళ్ళ పంచం చెప్తూ ఉంటుంది.
కుర్రలు, ఎలా ఉంది పని?
<laughs> మీ ఎస్టేట్ లో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది సార్.
ఇంతమంది కూలీలకు అన్నం పెడుతున్న మోహన్ బాబు నిజంగా దేవుడు సార్. ఆయన మాకు చూపిస్తా ఉన్నారు.
చూపిస్తాం చూపిస్తాం. ఆ మాట గుర్తుకొచ్చే తీసుకొచ్చాం. ఆంధ్రదేశపు రౌడీ రాజుని, కేడి చక్రవర్తిని. ఆ మాత్రం మాట నిలుపుకోపోతే ఎలా?
ఇతనా?
అవును, చిన్నప్పుడు ఫోటో.
మేము అడిగింది ఫోటో కాదు, మనిషిని.
ఇప్పుడు ఫోటో చూశారు కదా, తర్వాత మనిషిని చూడొచ్చు. ముందు పని చూసుకోండి.
<laughs> ఈ ఆంధ్రదేశపు రౌడీరాజుకి గుడ్డ పేరుకు చుట్టిన ఆవకాయ జాడి అంత బుర్రుంది కానీ అందులో ఆవకాయ బద్దంత బుద్ధి కూడా లేదబ్బాయి.
వాడు నేనెక్కడ చూశాను? ఏ కుర్రలు, ఏంటయ్యా మీకోసమే చూస్తున్నాను.
ఏమైంది సార్?
మన ఎస్టేట్లోకి ఇద్దరు గుండాలు ప్రవేశించారయ్యా.
ఏమిటేమిటేమిటేమిటేమిటి? మీరు మీరుండే ప్రాంతానికి గుండాలు వచ్చారా? <laughs> ఎవరో మహానుభావులు.
మహానుభావులు దుర్మార్గ ముండా కొడుకుల్ని పట్టుకుని నేను చెప్పేది అనవయ్యా, మీ గురువుని, ఆంధ్రదేశపు రౌడీ రాజుని, కేడీ చక్రవర్తి అయిన నన్ను వాయించి మారిపోయారు. అంతేకాదు, మా బాబు గారిని మోత మోగించి మరీ వెళ్ళారు.
మంచి పని చేశారు. చెడ్డ పని చేశారని పోయి మంచి పని చేశారన్నాను సార్.
ఇప్పుడు బాబు గారు ఆర్డర్ ఏమిటంటే వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టమని ఆర్డర్ వేశారు.
అసలు వాళ్ళు మిమ్మల్ని ఎందుకు కొట్టినట్టు?
అబ్బా, అదంతా మీకు అనవసరం.
అయితే రాత్రి జరిగింది మీరు మాతో చెప్పడం అనవసరం.
మాకు పూర్తి వివరాలు తెలిస్తే గానీ మేము ఏ పనిలోకైనా దిగం. రాబాయ్,
అబ్బబ్బబ్బా, ఆగండి చెప్తాను.
చెప్పండి.
ఇప్పుడు మన బాబు గారు ఆయన స్నేహితుడు మన కాటేజీలో కూర్చుని పూజ చేస్తున్నారా?
పూజ?
మందు తల్లి పూజ.
ఓహోహోహో,
ఆ వెధవలకి మందు కావాల్సి వచ్చిందో ఏమో.
ఏ విధండి?
అబ్బా, వాడేనయ్యా ఆ గోండ వెధవలు లోపల ప్రవేశించి ఆయన్ని ఇన్ని చెరుడాలకు బాధ చేసి ఉన్న తగిలేసి మిగిలిన ఇప్పుడు తినేసి వెళ్ళిపోయారు.
మీ ముఖం చూస్తుంటే మీరు చెప్పేది నిజంలా కనిపించడం లేదే.
అబ్బా నిజమేనయ్యా, నా మొహం చూస్తే అలాగే అనిపిస్తుంది, కానీ నేను చెప్పేది నిజమయ్యా.
వాళ్ళెవరు? మీరు చూసారా వాళ్ళని?
అబ్బా, ఆయనే ఉంటే మంగళ ఎందుకని నేను వాళ్ళని చూస్తే మీ దగ్గరికి వచ్చి నాకే ఏడుపు ఎందుకయ్యా? బాబుగారు నన్ను పిలిచి, ఏమాయ్ వెలుగుబంటూ నువ్వు వాళ్ళని చూసావా అన్నారు. పొరపాటు నోరు జారి గొప్ప కోసం చూశానండి అన్న. ఇప్పుడు వాళ్ళని పట్టు తీసుకురాకపోతే నా ప్రాణాలు తీస్తానని అంటున్నారు. అంచేత మీకు ఉద్యోగాలు ఇచ్చినప్పుడు నన్ను మీరు బాగా చూసుకుంటారని మాటిచ్చారు. అంచేత మీరు మాటిచ్చారా?
ఇచ్చాం,
మాటిచ్చారు కాబట్టి మీరు బాగా చూసుకుని నన్ను కాపాడాలి బాబు.
మేం మాట తప్పం, మిమ్మల్ని బాగా చూసుకుంటాం. మా బాబాయ్ మనిషిని చూస్తే చాలు, వాడు తప్పు చేశాడో లేదో ఇదే వాసన పట్టేయగలడు.
అవసరం పట్టేస్తావా?
ఖచ్చితంగా పెట్టేయగలను.
కూలీలందరినీ వరుసలో ఉంచోబెట్టండి.
నుంచో పెట్టేస్తా, నుంచో పెట్టేస్తా.
ఏం బాబాయ్, ఓ చూపు చూసుకుందాం అండి.
బాగా చూసుకుందాం పద. వీళ్ళెవరో కాదు,
ఇంకెవరు మరి? ఇంకెవరు?
వీడొకడు.
ఇదేటన్నా బాబు, నాకే టెరిక.
ఏరా దొంగనయ్యాలా, నన్ను నెత్తిమే తబలా వాయిస్తావా? చిచ్చి, ఆంధ్రదేశపు రౌడీ రాజుని, కేడి చక్రవర్తిని నేను నిన్ను కొడితే నాకు అవమానం. ఆయన చేతే బాధిస్తా బాబు. మరి రెండో వాడు?
రెండో వాడు, ఆ రెండో వాడిని నేను వాసన పడతాను.
గిరి, మన మీద చేయి చేసుకున్న ఇద్దరిని చిత్రహింస చేయిందే నిద్రపో. గిరి,
మమ్మల్ని మోసం చేస్తారా? మా మీద చేసుకుంటారా?
ఏరా, సంచిలో దక్కుని మాతో వేళ కొలవాడుతున్నారా రాస్కెల్స్?
కారం దంచినట్టు దంచారు, దంచింది చాలు, ఇంకేం దంచుతారు బాబు?
ఎలా
ఏటి బాబు కొరబడి చేస్తాను, పితరపోరు ఎత్తిపోతున్నావు. ఎలా పొలం మాడితే ఎవరైనా సాగు దెబ్బలు తింటాడేటి?
అసలు మిమ్మల్ని మూటలు కట్టింది ఎవరు?
అది నాకే తెరక, పై ఆఫీసర్ ఆయన కెరక.
చెప్పు,
బాబు బుద్ధి గడితిని ఈ మధ్య ఇద్దరిని పనులు పెట్టుకున్నాం సార్. వాళ్ళిద్దరూ మమ్మల్ని ఎలా పార్సిల్ చేసి పంపించారు.
ఎవరు వాళ్ళు? ఎక్కుంటారు.
అది నాకే తెరక, పై ఆఫీసర్ ఆయన కెరక.
<laughs> చెప్పు.
ఈ పాటికి మన చెట్లు కొడుతుంటారు బాబు.
మిమ్మల్ని మిమ్మల్ని మిమ్మల్ని
మమ్మల్ని వేలు ఇలా ఇలా అంటుంటేను ఆ వేలుకేమన్నా మాయదా రోగం వచ్చిందేమో అనుకున్నాం. ఏమిటో విషయం?
అల్లగా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారే?
ఇంకెక్కడికి? పనిలోకి.
పనిలోకా? మిమ్మల్ని పనిలోంచి పీకేస్తున్నారా?
మమ్మల్ని పనిలో నుంచి పీకేశారా? అంత దమ్మున్న మగాడెవడయ్యా?
నేను నేను నేనే.
నేను అడిగింది నీ గురించి కాదులే, ఊరుకో, మగాడి గురించి.
ఏమిటి, ఆంధ్రదేశపు రౌడీ రాజుని, కేడి చక్రవర్తిని నన్నే పట్టుకుని ఎంత మాట మాట్లాడతారా? ఏయ్, మిమ్మల్ని పనుల నుంచి తీసేశాను, బోర్డులు అక్కడ పారేయండి, పారేయండి. ఏమిటయ్యా ఇది?
నువ్వే కదా గొడ్డలు పారేమన్నావు.
అంటే పారేయమంటే కాళ్ళ మీద, వీపు మీద, నెత్తి మీద పారేస్తారటయ్యా మీరు. ఇదిగో మీతో మీతో పడలేను, మీ మొఖాలు నాకు చూపించుకుంటే పోండి.
మమ్మల్ని మమ్మంటాను ఎవరు అయ్యా?
ఇది మా యజమాని ఆజ్ఞ.
యజమానులను నమ్ముకోకెలకబంటూ వాళ్ళు నిన్ను నిశ్చలంగా వాడుకుని పైకెక్కిన తర్వాత ఆకాలతోనే లాగి తంతారు.
కాలుతో తిన్నా చేతితో పెడతారు. యజమానుల సంగతి నాకు బాగా తెలుసు. ముందు మీరు ఇక్కడి నుంచి పోండి.
మేము వెళ్ళాం, పని వాళ్ళ భద్రత కోసం పోరాడతాం.
విప్లవంలో అవతరిస్తాం. ముందు నిన్ను చీల్చి చెండాడతాం, అంతే.
ఆ తర్వాత యజమానుల పని పడతాం.
ఆ రాముణ్ణి గురించి భీముణ్ణి గురించి నువ్వు చెప్పిందంతా నిజమేనా?
నిజం సార్, కావాలంటే ఒట్టేసి చేయగిలుతా.
అక్షరం అబద్ధం అని తెలిస్తే దెబ్బేసి నీ తలగిల్లుతా.
నిజం సార్, భీముడు అన్నం చంపిన మీరు దుర్మార్గులని, వెధవలని, కుళ్ళుబోతులని.
రే రే వాళ్ళు తిట్టిన తిట్లన్నీ మళ్ళా నువ్వు తిట్టి తృప్తి పడాలనుకుంటున్నావా? నువ్వు విన్నదంతా అబద్ధం రా వెలుగు. ఆనాడు యేసుక్రీస్తు మంచితనాన్ని, ఈనాడు నా మంచితనాన్ని లోకం అర్థం చేసుకోలేదురా.
అందుకే యేసుక్రీస్తులాగా మిమ్మల్ని సిలువ వేస్తారేమోనని భయం సార్.
సిలువ వేస్తారనే భయమా లేక వెయ్యాలనే కోరిక నీకు?
అమ్మమ్మమ్మ, లేదు సార్, ముమ్మాటికి భయం సార్.
సరే, ఇప్పుడు నువ్వు నాతో చెప్పిన సంగతి అసలు నువ్వు వినలేదు.
చిచి చిచి చిచి, అసలు నేను వినలేదు, మీతో నేను చెప్పలేదు.
లే, నలుగురు మనుషులు తీసుకెళ్లి భీముడి శవాన్ని శ్మశానానికి చేర్పించు. తెల్లారేసరికి వాడి శవం కాటికి చేరకపోతే సాయంకాలానికల్లా నీ శవం ఏట్లో తేలుతుంది.
సరే, అంతే కదా, సాయంత్రానికల్లా నా శవం ఏట్లో తేలాలి.
నీ శవం కాదురా, భీముడి శవం.
మేము శవమే కదండి, కాడి చేరాలి మరి, అంతే కదా. మీరు కన్ఫ్యూజన్ చేస్తారు, నన్ను కన్ఫ్యూజన్ అవుతారు.
సరే పో.